మేము ఒక్కళ్ళమే ప్రత్యేకంగా వెళ్తాం, మా దారి గోదావరి అని చెప్పి పోతే మున్సిపల్ కార్మికులకి అన్యాయం చేస్తా ఉన్నారు.
జోహార్ జోహార్
అటువంటి వాళ్ళందరినీ పక్కన పెట్టి వదిలేసి 25 ఏళ్ళు మాకు అన్యాయం జరిగిందంటే ఎవరు అన్యాయం చేశారు? సంఘాలు అన్యాయం చేసిన, ప్రభుత్వాలు అన్యాయం చేస్తారు.
జోహార్ జోహార్.
ప్రతి ఒక్కరు
నా పేరు రామచంద్రరావు, నేను గిద్దలూరు సెంటరు.
దీక్షలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన సంఘం
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, మిగిలిన అందరూ మంత్రులకు మేము దయచేసి విన్నవించుకునేది ఏమంటే, ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేసి మాకందరికీ న్యాయం చేసి అటు విద్యార్థులకు ఇటు ఉద్యోగస్తులకు అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
రాష్ట్ర కమిటీ తరఫున, నా తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తాను. మనం సమ్మె చేసి ఈ రోజుకి ఏడాది ముగుస్తా ఉంది. వాస్తవానికి 15 రోజులు ఏ పుస్తకం తెలియాలి.
ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.
ఈ శనివారం ఆఫీసులో
ఈ ధర్నా చేసేది అందుకే.
నా పేరు కె జ్యోతి. నేను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో పార్ట్ టైం ఎంప్లాయీని. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ బడుగు బలహీన వర్గాలకని ఎన్టీఆర్ గారు స్థాపించారు. ఈ సంవత్సరం అడ్మిషన్ ఇవ్వకపోతే విద్యార్థులు ఎంతో నష్టపోయే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇవాళ జరిగే ఈ న్యూస్ కార్యక్రమాన్ని AP municipal workers employees union federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ కె ఉమామహేశ్వరి గారు.
మేము గత 20 సంవత్సరాలుగా ఈ యూనివర్సిటీలో work చేస్తున్నాము. మాకు అడ్మిషన్ ఏపీలో ఇవ్వకపోతే కుటుంబంతో సహా రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుంది. తక్షణమే గవర్నమెంట్ స్పందించి 2024-25 జనవరి అడ్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాము. అట్లాగే ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని కోరుతున్నాము.